ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి రావాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆకాంక్షించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ తిప్పాపురం బస్టాండ్ లో ఆటో యూనియన్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. షడ్రుచులతో కలిగిన పచ్చడిని తయారు చేసి ఆటో డ్రైవర్లకు, ప్రయాణికులకు పంపిణీ చేశారు. అలాగే రంజాన్ పండుగ సందర్భంగా ఆటో పైకప్పుపై రంజాన్ ఫ్లెక్సీలు అతికించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా వేములవాడ పట్టణ ప్రజలకు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఆటో డ్రైవర్స్, ఓనర్లకు భక్తుల పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని సూచించారు. లీగల్ అడ్వకేట్ నాగుల సంతోష్ గౌడ్, గౌరవ అధ్యక్షులు బోడిగి నరసయ్య, ప్రధాన కార్యదర్శి మరిపల్లి రాజు, కోశాధికారి అక్కనపల్లి శ్రీనివాస్, షేక్ సాబీర్, పులివెందుల మల్లేశం, బొడ్డు లక్ష్మణ్, సయ్యద్ అన్వర్, లింగయ్య, రాజయ్య, కాళపల్లి సంజీవ్, ప్రభాకర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి వచ్చిన నువ్వు నీకు కనబడతలేదు ఇటు.
ఈరోజు వేములవాడ మండల ఆటో యూనియన్లో ఉగాది పండుగ సందర్భంగా ఉగాది పచ్చడి చేసి ప- పచ్చడి ఆటో డ్రైవర్లందరికీ ఇక్కడ వచ్చే బస్సులో దిగే దేవుని.
వచ్చే ప్యాసింజర్ ప్రజలందరికీ ఉగాది ఉగాది పచ్చడి తాగిపించడం జరిగింది. అదేవిధంగా ఆటో ఓనర్లు, డ్రైవర్లు అందరూ ఈ ఉగాది పండుగ సందర్భంగా వారి కుటుంబాలు బాగుండాలి, వారి వారి ఆటోలు బాగా నడవాలి, మనం వారి ప్యాసింజర్ ఎక్కే దిగే ప్యాసింజర్స్ దేవుళ్ళ దాకా భావించి వాళ్ళు ఎక్కుతేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి వారితో మర్యాదపూర్వకంగా మాట్లాడి వారి గమ్యాన్ని చేర్చే విధంగా మనం వారికి చేదోడు వారిగా ఉండాలని ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు చెప్తూ, అదేవిధంగా VEMULAWADA నియోజకవర్గ ప్రజలందరికీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి ఇంకా ఈ ఉగాది సందర్భంగా మంత్రి పదవి రావాలని ఆ రాజస్వామిని కోరుకుంటూ అందరికీ నమస్కారం.